ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికెన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. శ్రీమన్ మహాభాగవతంలో వామనావతార ఘట్టం గురించి అష్టమ స్కంధంలో వస్తుంది. మన మిత్రులు ఇంతకుముందు మనం చేసినట్టుగా తోట వెంకట్రామ్ గారు అడిగారు, అయ్యా అన్నీ తెలిసి కూడా ఎందుకు బలిచక్రవర్తి ఇట్లా మోసపోయినాడు అని. మహానుభావుడైన పోతన్న గారు దాన్ని సమీక్షించారు, చక్కగా చెప్పారు. ఈ అష్టమ స్కంధంలో ఆ విషయాన్ని జ్ఞాపకం చేయమంటున్నారు మన వాళ్ళు. మేము మధ్యలో మిస్ అయినామండి, ఒకసారి క్లుప్తంగా ఆ వామనావతారం గురించి చెప్పన్నారు. మనం ఆ పని చేయాలి. ఇప్పుడు వామనుడు, ఈ వామనావతారం విషయం వచ్చినప్పుడు మనకు స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు హాసమాత్ర విధ్వస్త విలింబ భర్తకు నుదారపద వ్యవహర్తకున్ మునీంద్రస్తుత మంగళాధ్వర విధాన విహర్తకు నిర్జరీగళన్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవలోకభర్తకున్. ఇది వామనావతార ఘట్టంలోది. వామనుడు బలిచక్రవర్తిని దీవించినటువంటి యొక్క విషయం. ఎవరి వామనుడు అంటే మాయాభటువు. బలిచక్రవర్తి రాక్షసుడు. ఆయన అందరినీ జయించాడు, అమరావతిని జయించాడు, అంటే స్వర్గలోకం యొక్క రాజధానిని జయించాడు. అది రాజధాని దివ్యధాని, దేవతలు ఉండేటటువంటిది. స్వర్గలోకాన్ని జయించి దేవేంద్రుని పడగొట్టాడు. ఇప్పుడు అన్నీ ఆక్రమించుకున్నాడు. ఇప్పుడు ఆపద్బాంధవుడు కాబట్టి, మరి ఆర్తులను రక్షించేవాడు కాబట్టి నారాయణుడు వామనుడైనాడు. వామనావతారం ఎత్తి బలిని జయించి చివరికి ఆ స్వర్గలోకాన్ని మళ్ళా తిరిగి దేవేంద్రుడికి ఇచ్చాడు. ఇది ఇందులో ఉన్న కథ. ఎలా వచ్చాడు ఆయన అంటే ఒక వటువులాగా వచ్చాడు. చిన్న చిన్న పిల్లవాడు, మహా ఉంటే 10 ఏళ్ళు 12 ఏళ్ళు ఉంటాయి, 10 ఏళ్ళే ఉంటాయి. ఎందుకంటే 12 ఏళ్ల కంటే ముందే ఉపనయనం చేయాలి కాబట్టి అప్పుడే ఉపనయనం అయింది. బయలుదేరి వచ్చాడు. బలిచక్రవర్తి యజ్ఞం చేస్తూ ఉన్నాడు. యజ్ఞవాటికి నడుచుకుంటూ వచ్చాడు. నడుచుకుంటూ వచ్చి, అయ్యా నీ పేరు విన్నాను, చాలా గొప్పవాడివి అన్నాడు. నీకేం కావాలో అడగవయ్యా, మహానుభావుడివి, బ్రాహ్మణుడు వచ్చావు యజ్ఞం చేస్తూ ఉండంగా అని అడిగాడు. నాకు పెద్దగా ఏం అవసరం లేదు, కానీ 2 అడుగులు 2-3 అడుగులు 1-2 అడుగులు నేల ఇస్తే చాలు అన్నాడు. 1-2 అడుగుల నేల ఇస్తే చాలు అన్నాడు. ఏమిటయ్యా ఇది చిన్న విషయం అడుగుతావు? దాత పెంపు సొంపు తలపవలదే. ఇచ్చేవాడి దగ్గర పోయినప్పుడు ఆ ఇచ్చేటువంటి వాడి గొప్పతనాన్ని కూడా మనసులో పెట్టుకోవాలి, వాడి స్థాయిని గుర్తులో పెట్టుకోవాలి కదా. ఒక దేవేంద్ర దగ్గరికి పోయి 1 కిలో బెండకాయలో 1 కిలో టమాటాలు ఏమంటే ఎట్లా కుదురుతుంది? అట్లకి మహారాజు దగ్గరికి పోయి అయ్యా నాకు రాసుకోని పెన్ను లేదు, ఒక పెన్ను ఏమంటే ఎట్లా ఉంటుంది? అందుకు దాత పెంపు సొంపు తలపవలదే అన్నాడు. అయితే సరే నీకేం కావాలో చెప్పు అన్నాడు. నాకేం కావాలి, నాకు బడుగో జనితమో కమండలమో మౌంజియో ఇలాంటివి నాకు కావాలి, నేను పేద నా బ్రాహ్మణుడిని, నేను యజ్ఞం చేసుకునేవాడిని కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఓ గొడుగో యజ్ఞోపవీతము, ఒక కమండలము, మౌంజో ఇలాంటివి చాలన్నాడు. సరే సరేను అన్నాడు. ఇంతలో శుక్రాచార్యుల వారు రాక్షస కుల గురువు. ఆయన అన్నాడు, ఒరే వచ్చినవాడు మాయావి, సామాన్యుడు కాదు, మోసం చేస్తున్నాడు నిన్ను, రేపొద్దున నీ భూమి మీద నీకు ఉనికి లేకుండా చేస్తాడు, జాగ్రత్త అని చెప్పాడు అని హెచ్చరించాడు కుల గురువు కాబట్టి. అయితే బలిచక్రవర్తి వినలేదు. నేను ఇస్తానన్న మాట ఇచ్చాను, ఇచ్చిన మాట మళ్ళీ వెనక్కి తీసుకోలేను కదా, ఇచ్చిన మాటని మడమ తిప్పను, మాట వెనక్కి తీసుకునేది లేదు అన్నట్లుగా అలా కాదు, ఇవ్వాల్సిందేనా అన్నాడు. అప్పుడు అన్నాడు, నువ్వు ఏం అసత్య దోషం నీకేం అంటదు, వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్తమాన భంగమందు చికిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చు, అగము పొందడు అని చెప్పాడు. ఆడవాళ్ళ దగ్గర వెయ్యి అబద్ధాలాడినా ఓ పెళ్లి చేయమన్నారు. వైవాహికములందు ప్రాణం పోయినప్పుడు, ధన నష్టం కలిగేటప్పుడు, గౌరవ హాని కలిగేటప్పుడు, ఇలాంటి ఎన్నో రకాలు చెప్పి ఇలాంటి సమయాల్లో అబద్ధం ఆడినా నీకు అసత్య దోషం అంటదు అన్నాడు. ఆయన అన్నాడు, అయ్యా నువ్వు చెప్పింది కరెక్టే, కానీ నేను మాట తప్పేవాడిని కాదు. ఈ ధనము, ఈ లోకము, ఈ ఐశ్వర్యం అని స్థిరమా? కారేరాజులు రాజ్యములు కలుగవే, గర్వోన్నతింపొందరే, వారేరి సిరి మూటగట్టుకొని పొవంచూచరే, భూమిపై పేరేనంగలదే ప్రీతిని యశఃకామలై. మనం కీర్తిశేషులం కావాలి, కీర్తి సంపాదించుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఈ కీర్తిశేషులైన తర్వాత ఏం మిగుల్చుకున్నారు వాళ్ళు? ఈ రాజ్యాల స్థిరమా? ఈ కాయము నాపాయమే, ఈ దేహం ఏమైనా స్థిరంగా ఉంటుందా? అట్లా కాదన్నాడు.
అని చెప్పి ఆ వస్తువుని ఆయన దానం చేశాడు. ఇది ఇతివృత్తం. ఆయన వస్తూ ఉన్నటువంటి వచ్చి ఆశీర్వాదం చేశాడు బలిచక్రవర్తికి. అక్కడి నుంచి అద్భుతం ఉంటుంది పోతన గారి దాంట్లో. స్వస్తి, మంచి మంచి జరగాల, శుభం జరగాల. స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు, హాసమాత్ర విధ్వస్త విలింప భర్తకు, ఉదారపద వ్యవహర్తకున్ మునీంద్రస్తుత మంగళాధ్వర విధాన విహర్తకు, నిర్జరీకళ న్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు, దానవ లోకభర్తకున్ స్వస్తి. ఇది చెప్పింది. జగత్రయీ భువన శాసనకర్తకు, నిర్జలీకళన్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు, దానవలోక భర్తకు స్వస్తి చెప్పడంలో ఒక అద్భుతమైన ధ్వని మనకు స్ఫురిస్తుంటుంది. ఈ దినంతో నీకు నీ సామ్రాజ్యానికి స్వస్తి అన్నట్టుగా, అంటే ఇక మిగలవను అని చెప్పి. అంటే భగవంతుడైనటువంటి వామనుడు ఆయన మాటల్లో ఎంత అద్భుతాలు ఉంటాయి. స్వస్తి అండి, స్వస్తి అంటే మనం ఏమంటాం? మనం it is the end of the story అని అంటాం. This concludes our discussion today అన్నట్టుగా, స్వస్తి, అందరూ బాగుండాలి, క్షేమం సరే కానీ అన్నట్టుగా. ఇది బలి వామన సంభాషణ రసవంతంగా నడిపించాడు పోతన్న. వడుగా ఎవ్వరి వాడవు ఎవ్వడవు బలిచక్రుడు అడుగుతున్నాడు. దాని సమాధానానికి ఏం చెప్తున్నాడు ఆయన? ఒంటివాడ, నేను ఒంటరివాడినండి, చుట్టమొకడు లేడు, నాకెవరు బంధువులంటూ ఎవరు లేరండి, నేను ఒంటరివాడిని అన్నాడు. వరులుగారు నాకు, ఇతరులతో నాకే సంబంధాలు లేవు, ఎవరికి నేను సంబంధించిన వాడిని కాదు. కానీ వరులకు నేనవుదు, అందరికీ నేను కావాల్సిన వాడిని, కానీ ఎవరు నాకు కావాల్సిన వాళ్ళు కాదు. I own none, I own none, but I own every one. I don't belong to any one, but everybody belongs to me. ఎవరికి చెందినటువంటి వాడిని కాదు, కానీ అందరూ నాకు చెందినటువంటి వాళ్ళే అని ఎంత నర్మగర్భంగా చెప్పాడో చూడండి. ఏమంటాడు? ఒంటివాడ చుట్ట మగడు లేడు, వరులుగారు నాకు వరులకు నేనవుదు, సిరియు తొల్లిగలదు. ఇంతకుముందు చూడండి, ఇంతకుముందు సిరియు తొల్లిగలదు అంటే ఇంతకుముందు నాకు ఐశ్వర్యం ఉండేది, రాజ్యం ఉండేది, భోగాలన్నీ ఉండేవి అనొచ్చు. లేదంటే లక్ష్మీదేవి నాతో ఉండేది అనొచ్చు. ఇప్పుడు నేను వామనుని కాబట్టి, బ్రహ్మచారిని కాబట్టి నా దగ్గర నాకు భార్య లేదయ్యా అని చెప్పినట్టుగా అనేకమైనటువంటి అర్థాలు ధ్వనించేటట్టుగా చెప్పిన విషయం అని వామనుడు పలకడంతో ఎంత చమత్కారం ఉందండి దాంట్లో. ఒంటివాడ నాకు భూములు భామలు నాకెందుకయ్యా, ఒంటివాడ ఒంటరివాడు నేను, నాకు 1-2 అడుగుల మేర ఇమ్ము. 1-2 అడుగులు నేల వేస్తే చాలు అన్నాడు. 1 2 3 అట్లా అర్థం చేసుకుంటే వ్యవహారిక భాషలో నాకు ఎంతో అక్కర్లేదు, ఈ రూపాయి ఇస్తే 10,000 అండి అన్నట్లు. రూపాయి 10,000 అవుతాయా? కావు కదా. అంటే చమత్కారంగా సంభాషణ అని ఒంటివాడ నాకు 1-2 అడుగుల మేర ఇమ్ము. సరే అనే ఉన్నాడు. ఇంకా ఈ రెండు నాకు ఇస్తే, 1-2 అడుగులు నేల నాకు ఇస్తే కోర్కె తీర బ్రహ్మ కూకటి ముట్టెదా, నేను బ్రహ్మాండంగా సంతోషిస్తా, నాకు బ్రహ్మాండం ఇచ్చినంత ఆనందం కలుగుతుంది నాకు అని ఆ 1-2 ఇస్తేనే బ్రహ్మానందాన్ని ముట్టుకుంటాను, అంటే బ్రహ్మాండం అంత ఆనందాన్ని పొందుతాను అని చెప్పి అన్నాడు. 3 అడుగుల మేరయు త్రోవకిచ్చుటది బ్రహ్మాండంబు నా పాలికిన్. ఈ బ్రహ్మాండం అంతా నాకు దానం చేస్తే ఎంతో, 3 అడుగుల మేర నాకు నేల ఇచ్చినట్లయితే అదే నాకు బ్రహ్మాండం, అదే మనం 10,000 అంటామే. ఈ చిన్న పని చేసి పెట్టండి, అదే నాకు 10,000. ఆ రోజుల్లో 10,000 అంటే పెద్ద అమౌంట్, 10 కోట్ల కానీ 10 కోట్లు అనుకోవాలి ఇప్పుడు ఆ లెక్క చూసినట్టయితే. అదే నాకు 10,000 అండి, ఈ చిన్న సహాయం చేసి పెట్టండి, అదే 10,000 అండి, అదే బ్రహ్మాండం అండి నాకు అన్నట్టుగా అని 3 అడుగుల మేరయు త్రోవకిచ్చుటది బ్రహ్మాండంబు నా పాలికిన్ అన్నాడు. ఇది ఇచ్చుట ముజ్జగమ్ములిచ్చుట మాకున్. వామనుడి యొక్క communication skill, the way how he communicated without speaking any lie, without lying. అబద్ధం చెప్పచ్చు, నిజం చెప్పచ్చు, రెండు పక్కల సమర్థించుకునేట్టుగా the best communicator and best communication skill we can find in Bhagavatam చెప్పాడు. ఇలా ఆయన యొక్క సంభాషణ చాతుర్యానికి ఇది ఒక మచ్చుతునక. ఇప్పుడు అందరూ చెప్పే మాటలు ఉంటాయి, ఇంతింతై ఇంత ఇంత ఇంతై ఇంతింతై వటుడు ఎంతయై మరియు తానెంతై, ఇలాంటి పద్యాలు పోతన్న గారి యొక్క అద్భుతమైనటువంటి క్రాంత దర్శనానికి నిదర్శనంగా నిలుస్తుంది. అలా పెరిగిపోతున్నటువంటి త్రిమక్రదేవుడి యొక్క ఎత్తు ఎంతదో మనకు చూపించాలి అని చెప్పి పోతన్న గారు ఒక క్రొత్త ఎత్తు ఎత్తారు. ఎట్లా? ఆ సూర్యబింబాన్ని ఒక కొలత సాధనంగా స్వీకరించాడు. అంటే ఒక మార్కింగ్, ఏ మార్క్ ఎట్లా ఉందంటే ఇది సూర్యమండలం, ఈ సూర్యమండలానికి ఎలా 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 ఎగిరాడు, ఎదిగాడు, ఒదిగిపోయినాడు, ఆ సూర్యమండలం దాటిపోయినాడు అంటే dividing point unit of measurement సూర్యబింబం అన్నాడు. అట్లా పెరుగుతున్నటువంటి వామనమూర్తికి పైన ఉన్నటువంటి సూర్యమండలం గొడుగులాగా కనిపించిందిట.
స్వామి ఇంకా పెరుగుతున్నాడు. పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ కొంత టైం అయ్యేటికల్లా అది శిరోమణిగా భాషించిందిట. అంటే తల మీద ధరించేటాడు ఒక కిరీటం అనుకోండి. ఆ తర్వాత తర్వాత క్రమక్రమంగా చెవి కమ్మగా మారిపోయినట్ట, కంఠాభరణంగా మారిపోయినట్ట, భుజకీర్తిగా మారిపోయినట్ట, కర కంకణంగా మారిపోయినట్ట. ఇంకా పెరిగాడు. చివరికి మొలతాడు కడతాయి గంట, చిన్నపిల్లలు కడతారు గంటలాగా, ఆ మొల గంటగా మారిపోయినట్ట. ఇంకా పెరిగిపోయినాడు. కాలి కడియంగా మారిపోయినాడట. ఇంకా పెరిగిపోయినాడు. చివరికి పాదపీఠంగా మారిపోయినాడు. మొదట ఛత్రంగా ఉన్నటువంటి సూర్యుడు పాదపీఠంగా అయినాడంటే స్వామి ఎంత ఎత్తు పెరిగిపోయినాడో మనల్ని ఊహించుకోమన్నాడు పోతన్న గారు. ఇందులో రవిబింబానికి చేర్చినటువంటి ఉపమానాలన్నీ కూడా అంటే గుండ్రంగా గోళాకారంగా ఉండటం పెద్ద విశేషం అంటారు. సరే, యాచించేవాడెవడు? సాక్షాత్తు వామనుడు, నారాయణుడు. అతను అంత ఎత్తు పెరిగిన బలిచక్రవర్తిగా మహాదాతగా అంతకంటే రెండంగుళాలు ఎత్తుగానే మనకు కనిపిస్తాడు. ఈ రకంగా అష్టమ స్కంధంలో సముద్ర మథనం, లక్ష్మి యొక్క ఆవిర్భావం, ప్రాదుర్భావం, కూర్మావతారం, మత్స్యావతారం ఇవన్నీ మనోహరంగా వర్ణించాడు పోతన్న గారు. అట్లాగే తర్వాత క్షీరసాగర మథనం మనకు తెలిసిందే, హాలాహల భక్షణం శివుడు ఆరగించడం, ఇవన్నీ మనం చూసిన తర్వాత ఆ అమ్మవారికి సర్వమంగళ అనేటువంటి ఒక విశేషణం వేస్తాడు పోతన్న గారు. అలవైకుంఠపురంబులో అన్నప్పుడు ఆపన్న ప్రసన్నుండు అంటాడు అని శ్రీహరికి వేసినటువంటి ఒక విశేషణం ఎంత గొప్పగా ఉందో అట్లా అమ్మవారికి సర్వమంగళ అనే పదం వాడతాడు పోతన్న. ఇట్లా సహజ సుందరమైనటువంటి పోతన భాగవతంలో అద్భుతమైనటువంటిది అష్టమ స్కంధం. దాన్ని మనం క్లుప్తంగా శ్రవణం చేశాం. జై శ్రీరామ్.